సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి వారి జీవితాల్లో ఫలభరితమైన జీవితాన్ని వారు వారు అనుభవించాలి అంటే, నీవు అనుభవించాలంటే, నీ వంశం శాఖోపశాఖలుగా విస్తరించాలి అంటే నీవు దేవుని వాక్యం మీద, దేవుని వాక్యం మీద, జీవ వాక్కుల మీద ఆనుకుంటే దైవజనుడు నీకు చెప్పే వాక్యాన్ని జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకున్నట్లే జ్ఞానం లేకపోతే తెచ్చుకోవడం అంతే. సామెతల గ్రంథం చదివితే జ్ఞానం వచ్చింది అంతే. దేవుని వాక్యం మీద దృష్టి పెడితే జ్ఞానం వచ్చింది అంతే. ఆ వాక్యాన్ని కనుక నీవు కలిగి ఉంటే, ఆ వాక్యం మీద నీవు ఆశ కలిగి ఉంటే నీ ఇల్లు చక్కబెట్టుకుంటావు. నీ ఇల్లు నీవు చక్కగా సఫలతను చూస్తావు. నీ ఇంట్లో జరిగే సఫలత మనమందరం జ్ఞాపకం చేసుకుంటాం, ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటాం. ప్రార్థనలో ఒక్కసారైనా నేను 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 ఆ పదాన్ని పలక్కొకటి ఉండలేను. ఏంటది? ఒబేదేదేమో దీవించావయ్యా, నన్ను దీవించయ్యా. ఒబేదేదేమో ఇంట్లో మందసం ఉందయ్యా. ఒబేదేదేమో మనసంతా కూడా ఆ మందసం మీదే ఉందయ్యా. ఆ మందసం యొక్క పరిసరాల్లో ఉండవలసిన వారు ఎలా ఉండాలో అలాగే ఉందయ్యా. అయ్యా నా జీవితంలో నీ వాక్యం ఉందయ్యా. వినండి, అర్థమవుతుందా? నా జీవితంలో నీ వాక్యం ఉందయ్యా. దైవజనుడి నోట నుంచి వచ్చే మాటలు ఆ వాక్యాన్ని నేను అంగీకరించానయ్యా. అంగీకరించాడా లేదా ఒబేదేదేమో? అందుకనే ఒబేదేదేము యొక్క ఏ బండ నుంచి చెక్కబడ్డాడో ఆ ఒబేదేదేమో అది జ్ఞాపకం చేసుకొని అది జ్ఞాపకం చేసుకొని ఆ పరిమళ వాసన దావీదుపురం వరకు విరజలేడంట. అబ్బా, ఎంత చక్కని మాట. ఒబేదేదేమో ఆశీర్వాదము దావీదుపురం వరకు పరిగెత్తింది. కొర్నేలి ఆశీర్వాదము అనేకులు బంధువులకి, ఆ తన సహచరులకి, తన స్నేహితులకి పరిగెత్తింది. నీ ఆశీర్వాదానికి కారణం ఏంటని ఇంటికి వచ్చారంట అందరూ. ఏంటట? అసలు నీ ఆశీర్వాదానికి కారణం ఏంటి మాకు చెప్పు అని వచ్చారంట. నా ఆశీర్వాదానికి కారణం మీకు చెప్తాను ఆగండి ఆ ఆశీర్వాదానికి కారణమైన దేవుని వాక్యాన్ని చెప్పి దైవజనుడు పిలిపించాడంట పేతురయ్యని. ఆ పేతురయ్య దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే వారందరూ దేవుని వాక్యం మీద మనసు ఉంచారు. అందుకనే మనస్సు ఉంచిన వారి జీవితాల్లో దేవుడు చేసిన కార్యం ఏంటంటే వారందరూ అన్ని భాషలు మాట్లాడుతూ, వారు స్వస్థపరచబడుతూ, వారి జీవితాల్లో దేవుని ఆత్మ పొందుకోవడం చూసి అన్ని జనుల మీదకి దేవుని ఆత్మ రావడం ఏంటని పేతురు భక్తుడు ఆశ్చర్యపడి ఆయన ఒక సాక్ష్యం చెప్తున్నాడు. అపొస్తలుల కార్యం పది ముప్పై నాలుగులో ఆయన చెప్తున్నాడు, చదవదని చెప్తాను. దేవుడు పక్షపాతి కాడు అని నేను నిజముగా గ్రహించి ఉన్నాను అన్నాడు. నీవు దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉంటే, నీ మనసు దేవుని వాక్యం మీద ఉంటే, నీ మనసు దేవుని వాక్యం నీ జీవితానికి ఏది చెప్పాడో చెప్పినట్లుగా నువ్వు చేయటానికి నీ జీవితంలో మొదటి అడుగేసిన కాడి నుంచే నీవు పరిమళ వాసన కలిగి ఉంటావు. దేవుని వాక్యాన్ని వాక్యాన్ని మనము విని వాక్యానుసారంగా జీవించడానికి మొదటి అడుగు మనం వేస్తే పరిమళ వాసన మన జీవితంలో ప్రారంభమైంది. ఒబేదేదేము పరిమళ వాసన దావీదుపురం వరకు వినపడింది. దేవుడు మూలవాక్యంలో నీకు చెప్పింది ఏంటంటే ఆయన నీకు సమాధానాన్ని అనుగ్రహించాలని, ఆయన నీ పనిపాటలన్నిటిలో నీ ప్రయత్నములన్నిటిలో సఫలతను దయచేయాలని. అది కదా మూలవాక్యం. అట్టి సఫలత నీవు చూడాలి అంటే నీ వాక్యం మీదే అనుకోవాలా.
వాక్యం మీదే అనుకోవాలా. మీ పితరుడైన మీ తండ్రి అయిన అబ్రహామును జ్ఞాపకం చేసుకునుడి, శారాని జ్ఞాపకం చేసుకునుడి. వారిని ఒంటరిగా పిలిచాను, పెక్కుమందిని చేశా, అంతే, పెక్కుమందిని వారిని వాగ్దాన వారసులు చేశా. నీకు వాగ్దానం చేయబడింది, నీకు వాగ్దానం చేయబడింది. యేసు ప్రభు వారు ఒకసారి ఒక ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో యేసు ఎవరో చూడాలని ఆశ కలిగి, ఎలాంటట ఆశ కలిగి ఆ ప్రాంతంలో ఆ మార్గంలో ఉన్న మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడంట. పొట్టోడు మరబుజ్జోడు, ఎవరట? పొట్టోడు మరబుజ్జోడు చెట్టు ఎక్కి కూర్చున్నాడంట, జనంలో పోయి కూర్చోలేక. ఆ ప్రాంతంలో ఉన్న ఆ యేసు ప్రభు ఆ ప్రాంతానికి వచ్చి చక్కగా చెట్టు దగ్గరికే వచ్చాడంట. నన్ను చూడరా బాబు అని, నన్ను చూడాలని ఆశ నీకుంది కదా, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. యేసయ్య మీద ఆశ ఉంది కదా జక్కయ్యకి, దేవుని వాక్యం మీద మనకు ఆశ ఉంది కదా, అందుకని దేవుడు నీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఈరోజు దేవుని మాటలు నీ చెవు దగ్గరికి, నీ హృదయం దగ్గరికి వస్తున్నాయి. నీ దగ్గరికి జక్కయ్య దగ్గరికి వచ్చినట్టు దేవుడు నీ దగ్గరికి వచ్చాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీకు సమాధానం ఇవ్వాలని, ఆయన నీ కార్యములన్నిటిలో సఫలతనియ్యాలని ఆయన లేవీలకు చెప్పాడు కదా. సంఖ్యాకాండము ఆరో అధ్యాయంలో ఇరవై రెండో వచన కాండం చెప్పాడు కదా, మీరు ఈ విధంగా ఇశ్రాయేలు దీవించండి, సేవకులారా మీరు ఈ విధంగా సంఘానికి వచ్చిన వాళ్ళు దీవించండి, వారికి సమాధానాన్ని ఇవ్వండి, వారికి ఇదిగో ఫలానా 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 ఆశీర్వాదాన్ని ప్రకటించండి. ప్రకటించేస్తున్నాం అంతే, ప్రకటించేస్తున్నాం. పొందుకోవాలా? పొందుకోవాలంటే ఎవరి మనసు వాక్యం మీద ఆధారపడిందో వారిని పూర్ణశాంతి గలవానిగా కాపాడతా. సాక్ష్యం చెప్పేటప్పుడు నేను సరిగ్గా ఏం లేదు అక్క, ప్రార్థన చేయాలని సైగ చేశా, తప్పే ఉంది, నాదేనా కాదా? నాదే కదా. అది వినలేకపోతే ఏమవుతుందంటే, అలాంటి ఆశీర్వాదం పొందుకోవాలంటే ఏం చేయాలో తెలియదు, మార్గం తెలియదు కదా. వారు ప్రార్థన చేసుకున్నారు, వారు దేవుణ్ణి అడిగారు, వారికి ఆ విషయాల్లో దేవుడు సహాయం చేశాడు. అలాంటి ఆ కష్టం నాకు వచ్చినప్పుడు నేను కూడా ఆ సాక్ష్యం ఉంటే, అలాంటి కష్టం నాకు వచ్చినప్పుడు నేను కూడా వారు చేసిన పనే చేస్తా, అది కదా. అట్లాగే ఈరోజు మన తండ్రి అయిన అబ్రహాముని గురించి, శారాను గురించి, సియోను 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 సియోనుని గురించి, ఎండిన భూమిని ఎడారిని ఆయన ఏదెను లేక చేస్తాడంట, యెహోవా తోటలేక చేస్తాడంట. నీ జీవితంలో ఎండిపోయిన నీ జీవితంలో, లేకపోతే నిస్సారమైన నీ జీవితాన్ని ఆయన ఏదెను లేక చేయాలని, యెహోవా తోటలేక చేయాలని ఆయన ఉద్దేశించి నీ దగ్గరికి వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు. ఇక్కడ జక్కయ్య దగ్గరికి వచ్చినట్లుగా నీ దగ్గర కూడా ఈ మధ్యాహ్న సమయంలో వచ్చాడు. జక్కయ్యకి యేసు ఎవరో చూడాలని ఉంది. దేవుని వాక్యాన్ని వినాలని నీకుంటే, దేవుని వాక్యానుసారంగా జీవించాలని నీకుంటే, దేవుని వాక్యంలో ఉన్నదే, దేవుడు పలికినదే నాకు జరగాలి, ఆ దీవెనే నాకు కావాలి, ఆ సమాధానం నాకు కావాలి, ఆ సఫలత నాకు కావాలి అని నీకుంటే దేవుడు వచ్చాడు ఇప్పుడు జక్కయ్య దగ్గరికి. జక్కయ్య నువ్వు దిగిరావా, నేను నీ ఇంట బస చేయాలని ఉంది, నేను నీ ఇంట బస చేయాలని.
ఒబేదే పిల్లల మందసం నా ఇంటికి తీసుకురామని కదా. కానీ జక్కయ్య పిలిచాడు యేసు ప్రభు రావాలని, అంటే చూడాలని ఆశ ఉండి మేడి చెట్టు ఎక్కాడు. దేవుడు కూడా చూశాడు, ఆశని చూశాడు. చూసి వెళ్ళి ఆ జక్కయ్య దగ్గరికి వెళ్ళి, జక్కయ్య దిగిరా పో, పరుగు పరుగు దిగి వచ్చాడంట. ఎట్లాగా పరుగు పరుగు దిగి వచ్చాడంట. తాడి చెట్టు ఎక్కినోడు కనుక జారితే ఎలా జారుతాడు, అలా జారుంటాడు. పొట్టాడు కదా, అట్ట జారుంటాడు. జారి పరుగు పరుగున జారి వచ్చి సంతోషంగా గంతులేస్తూ పరిగెడుతున్నాడంట. ముందు ఇంటికి తీసుకెళ్ళాడు. యేసుప్రభు వారికి లోన మంచి ఆతిథ్యం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయమన్నాడు. అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అబ్బో అసలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ గదంతా నిండిపోయారు, ఇల్లంతా నిండిపోయారు. మంచి ధనవంతులే, పెద్ద ఇల్లు అయి ఉంటది కదా, మంచి ధనవంతులని రాయబడింది కదా. అన్యాయంగా సంపాదించడని రాయబడింది, అక్రమంగా సంపాదించడని రాయబడింది. పెద్ద ఇల్లు కట్టి ఉంటాడు, ఇంటి నిండా ఓ బహుజనం కూడా ఉంటారంట. కూడంగాల్లో ఏం జరిగింది తెలుసా? కూడిన వాళ్ళంతా అనుకున్నారంట, కొనుక్కున్నారంట. ఏం చేస్తారట? అరే ఈయనట్ట దీవించడానికి వచ్చాడు రా యేసు ప్రభు వారు. ఆయన ఎవరిని ముట్టుకుంటే అలా కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు జరుగుతున్నాయి కదా. ఆయన చాలా పేదల కోసం వచ్చానన్నాడు కదా, దరిద్రుల కోసం వచ్చానన్నాడు కదా, అరే కృంగిపోయిన వారికి, కృషించిపోయిన వారి కోసం వచ్చానన్నాడు కదా. అదంతా బాగానే ఉందిరా, అరే వీడు పెద్ద అన్యాయస్తుడు కదరా, వీడు అక్రమంగా సంపాదించాడు కదరా అని చెప్పుకున్నారంట. అర్థమైంది మీకు? అయితే యేసు ప్రభు వారంట మనుషుల యొక్క రహస్యాన్ని, అంటే వారి యొక్క సనుగుణ్ణి గొనుగుణ్ణి విని చాలా సందర్భాల్లో యేసు ప్రభు వారే చెప్పాడు, మీరు సనగటానికి ఎందుకు, మీరు గొనగటం ఎందుకు అని చెప్పాడు. చెప్పాడు, చెప్పలేదా? ఒక ఆమె అత్తరుని తీసుకొచ్చి, జటామాంసి అత్తరుని తీసుకొచ్చి ప్రభు పాదాల మీద పోస్తే ఒకడు హృదయంలో కొనుక్కున్నాడంట. ఏంటడా? ఒకడు హృదయంలో కొనుక్కున్నాడు. అదే అది దేవుడిని దేవుడు చెప్పాడంట వానితో, ఎందుకు నువ్వు ఇలా కొనుగుతావని. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు మౌనంగానే ఉన్నాడు. యేసు ప్రభు వారు మౌనంగా. కారణం ఏంటంటే జక్కయ్యలో ఉన్న ప్రత్యేకత ఈ ప్రజలు చూడాలా. జక్కయ్య ఆశ నేను చూసా, నేను కాదు, ఇది వీళ్ళందరూ కూడా చూడాలా. ఎప్పుడు కార్యం జరిగిందంటే దేవుడు చూసినప్పుడే కాదు, ఇతరులు కూడా చూసినప్పుడు. దేవుడు నా హృదయాన్ని చూస్తున్నాడులే, నా ఆశను చూస్తున్నాడులే, నా అక్కరను తీరుస్తాడులే, నా అక్కర తీరు కాదు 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 కాదు, లోకం కూడా చూడాలి కదా. ఏంటంట? లోకం కూడా చూడాలి. అది అలా అలా దారిని వెళ్ళేవాడు వీడి ఆశీర్వాదం ఏంటి, వీడి దీవెన ఏంటి, వీడి నెమ్మది ఏంటి, వీడి సమాధానం ఏంటి కదా, వాడి పరిమళ వాసన ఏంటి. మనం అంటున్నాం కదా, నేను నేను చక్కగా చిన్న ఉపమానం చెప్పి కదా, ఒక సంపంగ చెట్టు కనుక మనం ఒకటి పెడితే, ఒక ఒక సన్నజాజి చెట్టు కనుక రోడ్డు అమ్మట పెడితే మన ఇంటికి దగ్గరలో ఆ రోడ్డును పోవాల అది విరబూసినప్పుడు వచ్చే వాసనకి అంటు అడుగుతారు. ఏమడుగుతారు? అంటు అడుగుతారు. వారు అడగాల, నీ దగ్గరికి వచ్చి, అమ్మా నీ ఆశీర్వాదానికి కారణం ఏంటి, నీ దీవెనకి కారణం ఏంటి? కొన్నేళ్ళ దగ్గరికి వెళ్ళారు చుట్టాలు బంధువులు అందరూ పక్కాలందరూ, అట్లా అడగాల.
అట్లా నీ దగ్గరికి వచ్చి అడగాల. అట్లా అడగాలంటే ఏం చేయాలా? కొర్నేలి ఉంచిన దృష్టి, లేకపోతే ఓబేదెదోము ఉంచిన దృష్టి ఎవరి మీద? దేవుని మీద. నీవు కూడా దేవుని వాక్యం మీద ఉంచాలా? ఇదిగో ఇక్కడ ఈ పొట్టి జక్కయ్య ఉంచాడు, చక్కగా దేవుని మీద దృష్టి ఉంచి దేవుని చూడాలనుకున్నాడు, చూశాడు దేవుణ్ణి, దేవుని ఇంటికి తీసుకెళ్ళాడు. అయితే ప్రజల చూడాల, తన ఆశ ప్రజల చూడాల. ఈ మార్పు కావాలా మన జీవితాల్లో. మనందరం పొట్టి జక్కయ్యలాగా దేవుణ్ణి ఆశించామనుకుంటాం. కాదు కాదు కాదు, అది ఒక్కటి మాత్రం సరిపోదు. ఏది కావాలి తెలుసా? పొట్టి జక్కయ్య సనుగుళ్ళు గొనుగుళ్ళు విని, అరే ఇంత నీతిమంతుడిని నా ఇంటికి పిలిస్తే ఈ నీతిమంతుడికి నా మూలన పెద్ద నిందే వచ్చి పడిందే. ఏంటంట? ఈ నీతిమంతుడికి నా మూలంగా పెద్ద నింద వచ్చి పడింది. అరే ఇంత మంచివాడు నన్ను ప్రేమించి నా ఇంటికి వస్తే ఇంత ఇంత అవమానపరిచానేంది. కొంతమంది అవమానపరచడంలో మొదటి స్థానంలో ఉంటారు. అలా ఉన్నాడు పొట్టి జక్కయ్య. అబ్బో, ఈ అవమానానికి అస్సలు కుదరనే కుదరదు. ఈ అవమానానికి కారణం ఏంటంటే నా జీవితంలో ఉన్న ఆ మచ్చ. అయితే కుదరదు, ఇక ఈ మచ్చ నాకొద్దు. అక్కడ చెప్పాడంట సభలో అందరితో, అమ్మా నేను ప్రభు నా ఇంటికి వచ్చినందుకు మీరు అందరూ సనుగుతున్నారు, గొనుగుతున్నారు. అయితే ప్రభువుని చూడాలని ఆశ నాకు ఉన్నమాట వాస్తవమే. నేను వచ్చినాక నా జీవితంలో ఇంత ఆస్తి ఉండా కానీ నాకు లేని సమాధానం వచ్చింది. ఏంటంట? నాకు లేని సమాధానం వచ్చింది. ఇంతకుముందు నాకు ఆస్తి ఉంది కానీ సమాధానం లేదు. ఎంతో సంపాదించే సమాధానం ఖర్చు కోసం ఎంత ఖర్చు పెట్టినా కానీ అబ్బే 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 నాకు సమాధానం లేదు. అయితే నా ప్రభు నా ఇంటికి వచ్చాడు, నాకు సమాధానం వచ్చింది. ఇక నాకు ఇదంతా అవసరం. ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే వానికి నాలుగు అంతలు ఇస్తా, నా ఆస్తిలో సగభాగం ఇస్తా, ఇదంతా నాకు వద్దు. నాకు సమాధానం దీంతో వచ్చింది అనుకున్నా, ఇది కాదు నాకు సమాధానం ఇచ్చేది. ఏంటి? ఇది కాదు నాకు సమాధానం ఇచ్చేది. దేవుని సనగటానికి, వాని ఇంటికి పోయినందుకు సనగటానికి కారణమైన దాన్ని ఆ మచ్చను తీసుకెళ్ళి బయట పారబోసాడు. మూటలు మూటలు బయట పారబోసాడంట. నీ జీవితంలో నీ దేవుని నామాన్ని అవమానపరిచే ఆలోచన ఏదైతే ఉందో, అలవాటు ఏదైతే ఉందో, వ్యసనం ఏదైతే ఉందో, వినాల వినాల, నీవు నీ వలన దేవుడు అవమానపరిచే వ్యసనం ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో, బలహీనత ఏదైతే ఉందో, అబ్బా ఆ చిన్న నలక ఏదైతే ఉందో దాన్ని తీసి బయట పారబోయి చాలేక దేవుని మహిమ నువ్వు చూస్తావు. చెప్పలు కూడా దేవుని బలపడు. హల్లెలూయా. ఆ చిన్న మచ్చను కనుక నువ్వు తీసుకెళ్ళి బయట పారబోస్తే దేవుడు నిన్ను ఏం చేయాలనుకుంటున్నా అంటే పెక్కు మంది చేయాలనుకుంటున్నాడంట. చెప్పండి, ఎట్లాగంట? పెక్కు మంది అంటే అర్థమైందా మీకు? పెక్కు మంది అంటే విస్తారమైన జనాన్ని, విస్తారమైన జనాన్ని నువ్వు కనాలనుకుంటున్నావు. ఆయన కనేలేక నీకు అసలు వృద్ధాప్యంలోనే శారాకి గర్భం ఉడిగిపోయినప్పుడే దేవుడు ఆ ధన్యతనిచ్చాడు కదా. ఇచ్చాడే లేదా? ఇచ్చాడు. అరణ్యాన్ని ఏదేనిలాగా మార్చాడు ఆయన.
ఇశ్రాయేలీల జీవితాల్లో అరణ్యాన్ని ఏదెనులాగా మార్చాడు నా ప్రభు. నీ ఇంటికి వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు, నీ జీవితంలోకి వచ్చాడు. నీవు గనక ఆ జక్కయ్యలాగా దేవునికి అవమానకరమైన అలవాట్లు ఏదైతే ఉందో, దేవునికి అవమానకరమైన ఆ ఆ వ్యసనం ఏదైతే ఉందో, ఆ మచ్చ ఏదైతే ఉందో దాన్ని సరి చేసుకోరాదు. దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని మనకిస్తాడు కదా. కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి, దేవుణ్ణి అవమానపరిచే లేకపోతే దేవుని నామాన్ని అవమానపరిచే ఏదైనా అలవాటు మనలో ఉంటే సరి చేసుకోవాలి. దానికి ఒకవేళ వ్యసనం అది అదే నీకు వ్యసనంగా మారిపోతే దాన్ని తీసేసుకోవాలి. అయ్యా ఈ వ్యసనాన్ని నుంచి నన్ను విడిపించు, విడిపించు అని అడుగు. ప్రభు నీ కుటుంబాన్ని ఎలా మారుస్తాడంటే, పిలువబడిన వారున్నారే, ఏర్పరచబడిన వారున్నారే, వారి జీవితాల్లో జరిగిన అద్భుతాలు. అరణ్యము లాంటి వారి జీవితాన్ని ఏదేను వలె మార్చాడు, యెహోవా తోట వలె మార్చాడు. ఆ విధంగా నీవు నీ కుటుంబం మారాలంటే నీవు చక్కగా దేవునికి హేయమైనది ఏది కూడా నీలో లేకోకుండా శుభ్రం చేసుకో. అయ్యా నీవు వచ్చేవు కదా, నా ఇంట్లో నీవు ఉండాల్సిన చోట చక్కగా శుభ్రంగా ఉండాలని ఆయనకి హేయమైందల్లా ఊడ్చి బయట పడకొస్తాడు. చెప్పండి చెప్పండి చెప్పండి, మొత్తం బయట పడకొస్తాడు. సనుగుడు గొలుగుడు మొత్తం మొత్తం మాయమైపోయిందా? మాయమైపోలేదా? అప్పుడు ప్రభు వారు నోరు తెరిచి చెప్తున్నాడు. అబ్బా ఎంత మాట, చెప్పండి చెప్పండి చెప్పండి. ఇతడు కూడా నేనంటాను, ఇక్కడున్న మనమందరం కూడా అబ్రహాము కుమార్తెలమే. నేను నమ్మరా? మరి చప్పట్లు కొట్టరు, ఎందుకు చప్పట్లు కొడితే తెలియపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. అడుక్కోవాల్సి వస్తుందమ్మా దేవుణ్ణి మహింపరచాలని. మంచిది. మీరందరూ కూడా అబ్రహాము సంతతి వారే. మీ అందరికీ నిండారు సమాధానం అనుగ్రహించబడాలని, మీ అందరి జీవితాల్లో మీ పనిపాటల్లో దేవుడు సఫలతను దయచేయాలని ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన యందు ఆయన వాక్యం మీద నీ మనసు ఉంచితే ఈ అద్భుతం నీ జీవితాల్లో నేటి నుంచి విస్తారముగా కలు జరుగును గాక. నేటి నుంచి విస్తారముగా అటు అద్భుతాలు మీరు చూచుదురు గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తన కృపలో విస్తరింప చేయును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.